Audio Jungle.
క్రీస్తు పూర్వము మూడవ శతాబ్దానికి చెందిన బావికొండ బౌద్ధ క్షేత్రం వద్ద జరుగుతున్న అక్రమ నిర్మాణాలను నిలుపుదల చేయాలని Buddhist monuments protection welfares association ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి వెంకటరమణ డిమాండ్ చేశారు. ఈ మేరకు జీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బావికొండ బౌద్ధ క్షేత్రాన్ని ఆనుకుని ఇమేజ్ నోవేట్ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వము భూములు కేటాయించడం పూర్తిగా నిబంధనలకు విరుద్ధమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పురావస్తు శాఖ ఆధీనంలో బావికొండ క్షేత్రం ఉన్నప్పటికీ దాన్ని కాపాడే ప్రయత్నము ఆ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ఫల్గుణరావు చేయడం లేదని విమర్శించారు. క్షేత్రము భూముల పరిరక్ష సరిహద్దుకు మూడు వందల మీటర్లు దాటిన తర్వాత మాత్రమే ఇతరులకు భూముల కేటాయింపులు జరగాలని పురావస్తు శాఖ నిబంధనలు ఉన్నప్పటికీ దానికి విరుద్ధంగా క్షేత్రాన్ని ఆనుకుని భూములు కేటాయించారన్నారు. నిషేధిత స్థలంలో నిర్మాణాలకు చదును చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించి వారు మీడియాతో మాట్లాడారు.
దాన్ని ఎక్కడ రేవు ఉండేది? ఆ రేవు విశాఖ కాదు, శ్రీకాకుళం కళింగపట్నం. కళింగపట్నం రేవు ఉండేది అప్పుడు. క్రీస్తుపూర్వం సంగతి చెప్తున్నాం.
అయిపోయిందా? పెట్టావా?
అక్కడ కళింగపట్నం దగ్గర నుంచి వాళ్ళు శ్రీలంక కానీ ఇంకో దేశం.
దా లోగో పట్టుకో.
Buddhist monuments and protection committee ప్రధాన కార్యదర్శిని, బౌద్ధ సంఘాలు, నాస్తిక సంఘాలు, భీమసేన వార్ మిత్రులందరూ కలిసి ఈరోజు నిరసన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విశాఖపట్నంలో ప్రాచీనమైనటువంటి తొట్లకొండ, బావికొండ, పావురాలకొండ ఇత్యాది మహాకొండలు బౌద్ధ క్షేత్రం మూడో క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో నిర్మించడమైనవి. అలాంటి క్షేత్రాల్లో ప్రాముఖ్యమైన క్షేత్రం బావికొండ, తొట్లకొండ. తొట్లకొండలో గతంలో ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే ఫిలిం క్లబ్బులకని వేరే వాళ్ళకని తారాదత్తం చేస్తే విశాఖపట్నంలో బౌద్ధులందరూ కోర్టుకు వెళ్ళి దాన్ని స్టే తెచ్చుకున్నారు, దాన్ని ఆపారు. ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, తొట్లకొండ ప్రాచీన తొట్లకొండపై లవ్లీ రెస్టారెంట్ చూడండి, ఇక్కడ మీకు పెట్టాం కూడా, అది లవ్లీ రెస్టారెంట్ అని చెప్పి ఒక దుర్మార్గమైన రెస్టారెంట్.
ఎన్ న్యూస్లో రిపోర్టర్గా. ఓన్లీ లేడీస్, ఓన్లీ లేడీసే కావాలి.
బౌద్ధ క్షేత్రం మీద లవ్లీ రెస్టారెంట్ ఏముంటండి? ఈ జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారండి? ఆర్కాలజీ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ డైరెక్టర్ పల్గొనరావు అన్నాడు, పడుకొని ఉన్నాడు. ధనవంతులు ఇచ్చినటువంటి తాయిలాల కోసం పడుకొని ఉన్నాడు ఇక్కడ. ఆయన ఎవరితో మాట్లాడ్డంట. ఆయనకి మినిస్టర్లుగా ఐదు ఐదంచెలు రక్షణగా.
మార్నింగ్ బీచ్కి వెళ్ళాను, బీచ్ ప్రోగ్రామ్ ఉంది.
ఇలాంటి ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటే బౌద్ధ క్షేత్రాలు ఏం బాగుపడతాయండి?
శంకర్ కూడా విజువల్స్ అడుగుతున్నాడు. Seven and sir.
మీ కూటమి ప్రభుత్వాన్ని ఒక మాట చెప్తూ ఉన్నాం, కూటమి ప్రభుత్వ నాయకులారా, బౌద్ధం అంటే ఈ భారతదేశానికి సనాతనమైనది. మన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న సనాతనం కాదు. బౌద్ధ ధర్మం అంటే మానవాళి మనుగడకి ఒక మంచి మార్గం. ప్రపంచానికి గురువు ఎవరంటే భారతదేశం బౌద్ధమే. అలాంటి బౌద్ధ ధర్మాన్ని, అలాంటి బౌద్ధ క్షేత్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం IT కంపెనీలు కానీ, ప్రైవేట్ వాళ్ళకి కానీ, హోటల్స్ కానీ దారాదత్తం చేసి ఆ చారిత్రక కట్టడాలు నాశనం చేయడానికి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. బావికొండపై IT కంపెనీకి ఎకరాలు భూమి ఇస్తే వాళ్ళు శుభ్రంగా నాశనం చేస్తారు. నాశనం చేసి అక్కడ IT company కడతారంట. మేమేమంటామంటే బావికొండపై ఇంతవరకు కూడా ఇన్వెస్టిగేషన్, ఎక్స్కవేషన్ జరగలేదు, అన్వేషణ జరగలేదు. ఇలాంటి కంపెనీలు రావడం వల్ల అంటే అక్కడ ప్రాముఖ్యమైనటువంటి బౌద్ధుల తాలూకా ఆనవాలు పోతున్నాయి, ఈ దేశ ఆనవాలు పోతున్నాయి. కాబట్టి బౌద్ధ క్షేత్రం కాపాడుకోవాలి. ఏమండి నారా లోకేష్ గారు, మీరు వచ్చి అక్కడ శంకుస్థాపన చేశారు, భూమి పూజ చేశారు కదా. చేసేటప్పుడు ఇక్కడ తెలుసుకోవాలి బా విశాఖపట్నం చరిత్ర. విశాఖపట్నం అంటే పారిశ్రామికం కాదు, ఇక్కడ బౌద్ధ చరిత్ర ఉంది. సింహాచలం కొండ మీద నువ్వు IT సజ్జకి ఇవ్వగలవా? తిరుమల తిరుపతి దేవస్థానం మీద నువ్వు IT కంపెనీకి భూమి ఇవ్వగలవా? ఏ క్షేత్రం దగ్గర సరే నువ్వు ఇవ్వగలవా? ఇవ్వలేవు. కానీ బౌద్ధ క్షేత్రం అంటే చరిత్ర, వాస్తవం. ఇలాంటి దగ్గర మేము భూమి ఇచ్చే నాశనం చేస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వ నాయకులు కళ్ళు తెరిచి ఏదైతే ఎవరికి ఇచ్చారో భూమిని వెనక్కి తీసుకొని బౌద్ధ క్షేత్రాన్ని కాపాడాలని విశాఖపట్నం బౌద్ధులందరం కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.